పది నిమిషాల్లో రిపోర్ట్ అంట.
కూర్చోండి బాబు. ఈ సమావేశానికి ముఖ్యమైనటువంటి ఎజెండా ఏంటంటే, ఆల్రెడీ ఏంటంటే ఎండిఓ గారు, తహసీల్దార్ గారు మీకు చెప్పుంటారు. మనకి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ అనౌన్స్మెంట్ అనేది జరిగిపోయింది. ఇప్పుడు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది అమల్లో ఉంది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో భాగంగా ఉద్యోగస్తులందరూ కూడా, ఉద్యోగస్తులు అంటే ఏంటంటే ప్రభుత్వం దగ్గర నుంచి రెమ్యూనరేషన్ తీసుకున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఉద్యోగస్తులే. ఏమండి, వాలంటీర్ అవ్వచ్చు, అతను ఎండి ఆపరేటర్ అవ్వచ్చు, లేదా ఎన్ఆర్జీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్ అవ్వచ్చు. ప్రభుత్వం ఒక ఉద్యోగంలో నియమించుకుని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా కానీ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎవరు కూడా ఎటువంటి రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనకూడదు. ముఖ్యంగా ఏంటంటే మనకి గత రెండు రోజుల్లో మన నియోజకవర్గంలో ముఖ్యంగా వరికుంటపాడు మండలంలో కొంతమంది తెలియక కానీ తెలిసి కానీ ఏదైనా కానీ రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనడం జరిగింది. వాళ్ళ మీద మనం చర్య తీసుకోవడం కూడా జరిగింది. ఒక ఎండి ఆపరేటర్ మీద, ముగ్గురు ఫీల్డ్ అసిస్టెంట్ల మీద పీడీ డ్వామా గారు ఫీల్డ్ అసిస్టెంట్ని టెర్మినేట్ చేయడం జరిగింది. ఎండి ఆపరేటర్ మీద చర్యలు తీసుకోవడానికి ఆర్డీఓ గారు కూడా ప్రొసీడింగ్స్ ఇచ్చి ఉన్నారు. వాళ్ళ మీద ఏంటంటే సరే అక్కడతో ఆగదు, గవర్నమెంట్ దగ్గర జీతం తీసుకుంటూ నువ్వు ఒక పక్షపాతంగా ఒక రాజకీయ పక్షం తరఫున చేస్తున్నావంటే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవడానికి మనకి రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్లో చెప్తుంది. కాబట్టి ఏంటంటే దానికి అనుగుణంగా మనం క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా నేను చెప్పేది, ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఏంటంటే నేను ఇంకా వాలంటీర్స్ని మిగిలిన వాళ్ళని కూడా ఇక్కడ అసెంబ్లీ అవడానికి మనకి స్థలం సరిపోదు కాబట్టి వాళ్ళందరినీ చేయలేదు. మీరు కంట్రోల్లో వాలంటీర్స్ ఉంటారు కాబట్టి, మేడం గారు ముఖ్యంగా ఎంపీడీఓ గారి కంట్రోల్లో వాలంటీర్స్ ఉంటారు కాబట్టి, లేదా ఫీల్డ్ స్టాఫ్ అందరూ కూడా ఎక్కువ స్టాఫ్ ఉండేది ఎక్కడంటే ఎండిఓ గారి ఆధ్వర్యంలోనే ఉంటారు. ఎందుకంటే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఎండిఓ గారి ఆధ్వర్యంలో నడుస్తాయి. కాబట్టి ఏంటంటే స్టాఫ్ ఎక్కువ మంది ఉండేది ఎండిఓ గారి దగ్గర. అదేవిధంగా గ్రామాల్లోనూ ఫీల్డ్లోనూ పనిచేసేది కూడా ఎక్కువ స్టాఫ్ ఇక్కడే ఉంటారు. కాబట్టి మీ అందరికీ కూడా ఈరోజు ఈ సమావేశం ద్వారా ఒక తెలియజెప్పాలన్న ఉద్దేశంతో, మేము మిమ్మల్ని భయపెడదామనో ఇంకోటో కాదు, ఈ ఉద్దేశంతో ఇక్కడికి ఈరోజు ముఖ్యంగా నేను ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాను. మీరు కొంతమంది ఎన్నికల ప్రవర్తన నియమావళిని విధించినటువంటి నిబంధనలను ఉల్లంఘించి ప్రవర్తిస్తున్నారు కాబట్టి మీ అందరినీ ఒక్కసారి మా పరంగా హెచ్చరిద్దామన్న ఉద్దేశంతో మేము ఈరోజు ఈ సమావేశానికి రావడం జరిగింది. ఇది దీన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఆల్రెడీ ఏంటంటే ఉదయగిరిలోనూ సమావేశం ఏర్పాటు చేసి అందరికీ తెలియజేశాము, సీతారాంపురంలో చెప్పాము. ముఖ్యంగా వరికుంటపాడు మండలంలో ఇక్కడ యాక్టివిటీస్ కొంచెం జరిగింది కాబట్టి మనం ప్రెస్లో వచ్చింది. అదేవిధంగా యాక్షన్ కూడా తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మీ అందరితో కూడా మళ్ళీ తర్వాత మాకు తెలియదండి, మాకు తెలియజేసామండి, లేకపోతే అక్కడికి వెళ్ళి నుంచున్నామండి అని చెప్పేసి ఇటువంటి చేసిన తర్వాత ఎవరు మిమ్మల్ని కాపాడలేరు. మమ్మల్ని మేము కాపాడుకోలేని పరిస్థితిలోనే మేము ఉన్నాం. మేము చట్టాన్ని ఉల్లంఘించి ఏమన్నా చేసామంటే మా మీద చర్యలు తీసుకున్న దానికి సిద్ధంగా ఉంది ఎలక్షన్ కమిషన్. పోన్లే పాపం పిల్లలు ఏదో ఇచ్చేసారు అని మేమేమన్నా సేవ్ చేద్దామంటే మా మీద చర్యలు తీసుకుంటారు. కాబట్టి ఏంటంటే ఈ ఎలక్షన్ అయ్యేంత మటుకి కూడా చాలా జాగ్రత్తగా మీరు మీ విధులు నిర్వహించండి. ఒకటి డిపార్ట్మెంట్ పరంగా మీకు విధులు ఉంటాయి, అవి కొనసాగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఎలక్షన్కు సంబంధించినటువంటి విధులు ఉంటాయి, వాటిని విధులు మీకు అప్పగించినటువంటి విధులన్నింటినీ కూడా మీరు నెరవేర్చుకోవాలి. అదేవిధంగా సెక్టర్ ఆఫీసర్స్ వచ్చారండి,
Yes sir, yes sir.
పిలవలేదా?
అన్నీ అటెండ్ అయ్యారు.
మీరండి సార్, కూర్చోండి. అందరూ మీ పోలింగ్ స్టేషన్కు సంబంధించి పరిధిలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలి. మీ సెక్టర్ ఆఫీసర్స్తో అనుసంధానం చేసుకొని మీ సెక్టర్ ఆఫీసరు ఏ సూచనలు ఇస్తారో ఆయన ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఆయనతో పాటు ఉండి ఆయనకి ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నట్లయితే తెలియజేసి వాటన్నింటినీ సరిచేసుకునే విధంగా మీరు చూసుకోవాలి. తర్వాత ఇదే విధంగా బిఎల్ఓస్ చాలామంది విధులకి సరిగ్గా హాజరు కావడం లేదు అని చెప్పి చాలా కంప్లైంట్లు వస్తున్నాయి. ఒకవైపు పబ్లిక్ నుంచి వస్తున్నాయి, ఒకవైపు తహసీల్దార్ గారు చెప్తున్నారు. నిర్మోహమాటంగా చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఎంసీసీ కోడ్ అమల్లోకి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎలక్షన్కు సంబంధించినటువంటి పనుల్లో నిమగ్నమై ఉండాలి. ఎవరు గైర్హాజరు అవడానికి కుదరదు. గైర్హాజరైనట్లయితే ఇమీడియట్గా వాళ్ళ సర్వీసెస్ని టెర్మినేట్ చేయడం జరుగుతుంది. మేమైతే ఎందుకంటే అక్కడ పనులు జరగాల, మీరు రాకుండా ఎక్కడ కూర్చుని నేను అక్కడ ఉన్నాను ఇక్కడ ఉన్నాను ఫోన్ చేయను అంటే కుదరదు. మీ వరికుంటపాడులో ఉన్న బిఎల్ఓస్ దగ్గర ఉన్నటువంటి ఇక హ్యాబిట్ ఏంటంటే ఫోన్ తీయకపోవడం.
రెండు మూడు రోజుల వరకే కూడా ఫోన్ తీయని బిఎల్ఓలు ఉన్నారు. ఏమండి, నేను ఆఫీసుకి పిలిపించుకుని కూడా వాళ్ళని మందలించిన సందర్భాలు ఉన్నాయి. మీరు అటువంటి మానేసేయండి. కంపల్సరీగా మీరు మీ జాబ్ చేయాలి. బిఎల్ఓ ఉద్యోగం చేయను అనడానికి లేదు. బిఎల్ఓగా మిమ్మల్ని అపాయింట్ చేసిన తర్వాత చేయాల్సిందంతే. నన్ను ఏదో ఇంజనీరింగ్ అసిస్టెంట్, నేను వెల్ఫేర్ అసిస్టెంట్, నేను ఆ ఉద్యోగం చేస్తానంటే లేదు. ఎలక్షన్ కమిషన్ విధించిన తర్వాత కంపల్సరీగా వాళ్ళు చేయాల్సిందే. ఎవరైనా కానీ ఎవరికి ఏమి పని ఇచ్చినా కానీ చేయాల్సిందే ఎలక్షన్ పని. ఎటువంటి కంప్లైంట్ కూడా బిఎల్ఓస్ మీద రావడానికి వీల్లేదు, గుర్తుపెట్టుకోండి. టెర్మినేట్ చేయడం జరుగుతుంది. మీకు తెలియదు, మొన్న ఒక్క గంటలో మేము టెర్మినేట్ చేసాం నలుగురు ఉద్యోగస్తుల్ని. ఒక్క గంటే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఇమీడియట్గా టెర్మినేషన్ ఆర్డర్ వచ్చింది. నేను పంపించిన రిపోర్ట్ పంపించిన తర్వాత మీరు అర్థం చేసుకోండి, మమ్మల్ని టెర్మినేట్ చేయడం అంత తేలిక అది ఇది అనుకోవద్దు. ఎలక్షన్ టైంలో తేలికే. ఎలక్షన్ టైంలో ఏది అతిక్రమించినా కానీ ఇమీడియట్గా టెర్మినేషన్ జరుగుతుంది. ఇంకా తర్వాత సంగతి ఏం జరుగుతుంది ఏంటి అన్నది. కాబట్టి మిమ్మల్ని భయపెడతామన్న ఉద్దేశం కాదు, మీ విధులు సక్రమంగా నిర్వహించండి. అంటే అందరూ ఆ విధంగా ఉన్నారని కాదు, ఒకళ్ళిద్దరి వలన అందరినీ హెచ్చరించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ ఒక్కరిద్దరు కూడా ఏంటంటే నిష్పక్షపాతంగా నిర్భయంగా పనులు చేయండి. ఏమైనా ఇబ్బందులు ఉన్నట్లయితే తహసీల్దార్ గారి దృష్టికి, ఎండిఓ గారి దృష్టికి, అదేవిధంగా నా దృష్టికి తీసుకురండి. ఏవో గారు ఉన్నారా? అప్పుడు మీరు సెక్టర్ ఆఫీస్తో పాటు ఉండాలి. పిఎస్లు అన్నింటినీ కూడా వెరిఫై చేశాము. ఎక్కడైనా చిన్న చిన్న రిపేర్లు ఉన్నట్లయితే వాటిని చేయించండి. అదేవిధంగా ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండానే ఉన్నాయి. ఎక్కడైనా చిన్న చిన్న ఉన్నట్లయితే నేను ఆల్రెడీ తహసీల్దార్ గారితో చెప్పాను, చూసుకోమని చెప్పేసి అవి చేయించేసుకుని ఇచ్చేయండి. ఇవి ఈరోజు ముఖ్యంగా నేను ఎంత దూరం నుంచి ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా రావడానికి గల కారణం ఏంటంటే ఇదే. ముఖ్యంగా ఏంటంటే మీ అందరితో ఒకసారి ఇంటరాక్ట్ అవుదాం అన్న ఉద్దేశంతో. ఈ రెండు నెలల పాటు ఏంటంటే చాలా జాగ్రత్తగా పనిచేయండి. పనిచేసిన తర్వాత ముఖ్యంగా ఏంటంటే వరికుంటపాడు వచ్చేసేటప్పటికి ప్రతిరోజు న్యూస్ పేపర్లో ఏదో ఒక రిపోర్ట్ వస్తానే ఉంది. అంటే ఇక్కడ పరిస్థితి ఏ విధంగా చూడండి, జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ప్రతిరోజు ప్రతిరోజు వస్తానే ఉంది. మీరు కూడా ఏంటంటే ఈ ఎంసీసీని ఇంప్లిమెంట్ చేయడంలో చాలా పకడ్బందీగా ఉండండి. ఎక్కడ ఏ చిన్న ఇది కనిపించినా కానీ వాటన్నిటిని కూడా సరిచేయడానికి ప్రయత్నం చేయండి. సరి చేయాలి, ఇంకా ప్రయత్నం కూడా కాదు, సరి చేయాలి.
ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఎంసీసీ తొలగించేటప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల ఏదైనా కానీ మర్చిపోయి ఉండొచ్చు, లేదా రిమోట్ ప్రాంతాల్లో ఉన్న చోట్ల ఏదైనా చేయలేకపోయి ఉండొచ్చు. అటువంటి ఏమైనా ఉన్నట్లయితే ఇమీడియట్గా మీరు నోడల్ ఆఫీసర్ దృష్టికి తీసుకొచ్చి వాటన్నింటినీ కూడా తీయించేసేయండి. ఆల్మోస్ట్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ కాంప్లైన్స్ అనేది జరిగింది. అంటే అక్కడక్కడ మర్చిపోయి ఉండొచ్చు. ఏమైనా ఉన్నాయేమో కూడా ఈ రోజు మొత్తం కూడా వెరిఫై చేసుకోండి. బిఎల్ఓస్ ఏమైనా ఉన్నట్లయితే వాటిని ఎంసీసీ నోడల్ ఆఫీసర్ గారి దృష్టికి, ఎంఈఓ గారి దృష్టికి చేయాలందరూ. ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ చక్కగా ఎలక్షన్ చేయండి. మీకు ఉండేటువంటి మే ప్రెషర్ తక్కువ.